దావోస్ పర్యటన అనంతరం దిల్లీ చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. దాదాపు 45 నిమిషాల పాటు వీరిరువురి మధ్య చర్చ జరిగింది. రాష్ట్రానికి ఆర్థిక సహకారం అందించాలని నిర్మలా సీతారామన్ను చంద్రబాబు కోరినట్లు సమాచారం. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ప్రాధాన్యత ఇవ్వాలని విన్నవించినట్లు తెలుస్తోంది. నిర్మలా సీతారామన్తో భేటీ అనంతరం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నివాసానికి వెళ్లారు. ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. వివిధ అంశాలపై సుమారు 30 నిమిషాల పాటు ఇరువురి మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, కేంద్ర ఆర్థిక మంత్రితో CM చంద్రబాబు ప్రధానంగా ఏ అంశాలపై చర్చించారు? మాజీ రాష్ట్రపతి కోవింద్తో చంద్రబాబు భేటీ వివరాలేంటి?
ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ నుంచి నేరుగా ఢిల్లీ చేరుకొని ఈ రోజు ఉదయం 11:10 సమయంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కార్యాలయానికి చేరుకున్నారు. సుమారు 45 నిమిషాల పాటు ఇరువురి మధ్య ఏకాంతంగానే చర్చలు జరిగాయి. రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక అంశాలపై చర్చ జరిగినట్లుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అనే మూడు ప్రధానమైనటువంటి విషయాలు, ఒకటి అమరావతి, రెండు పోలవరం ప్రాజెక్టు, మూడు విశాఖ స్టీల్ ప్లాంట్, ఈ మూడింటికి సంబంధించినటువంటి విషయాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయి సహకారం అందించడము, అమరావతి నిర్మాణానికి అవసరమైనటువంటి దాదాపు 15,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సమకూరుస్తోంది. దాంతో పాటుగా హడ్కో నుంచి మరికొంత రుణం ఆల్మోస్ట్ 10 నుంచి 10,500 కోట్ల రూపాయల వరకు రుణాన్ని కేంద్ర ప్రభుత్వం సమకూరుస్తోంది. సో ఈ నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి పురోగతి వివరించడంతో పాటుగా గత ఏడాది బడ్జెట్ లోనే కేంద్ర ప్రభుత్వం అమరావతికి పూర్తి స్థాయి సహకారం అందిస్తామని అవసరమైనటువంటి 15,000 కోట్లు ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నారు. అది ఈ సంవత్సరం వరకు అంటే 2024-25 బడ్జెట్ లోనే కేటాయింపులని స్పష్టంగా చెప్పారు. సో ఆ నేపథ్యంలో అమరావతికి అవసరమైనటువంటి మరింత, అమరావతి నిర్మాణానికి అవసరమైనటువంటి మరింత సహకారం అందించే దిశగా తమకు సహాయ సహకారాలు అందించాలని కూడా కోరినట్లుగా తెలుస్తా ఉంది. దీనికి ముందు స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు, స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి సెంటిమెంటు, ఇతరత్ర అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఇటీవల 11,500 కోట్ల రూపాయల బడ్జెట్ ను 11,500 కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించింది. ప్యాకేజీ ప్రకటన నేపథ్యంలో ఇప్పటి దాని అమలుకు సంబంధించినటువంటి విధి విధానాలపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని కోరటంతో పాటుగా ప్యాకేజీ ప్రకటించినందుకు నిర్మలా సీతారామన్ కు ధన్యవాదాలు చెప్పారు. ఆ తర్వాత మరికొద్ది రోజులు అంటే ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర బడ్జెట్ 2025-26 ఏడాదికి సంబంధించినటువంటి సాధారణ బడ్జెట్ పార్లమెంట్ ముందుకు రాబోతోంది. సో ఆ నేపథ్యంలో కేటాయింపు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి కేటాయింపుల్లో రాష్ట్రానికి గతంలో ఇచ్చినటువంటి విధంగానే ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి కోరినట్లుగా తెలుస్తా ఉంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్మలా సీతారామన్ తో భేటీ తర్వాత కేవలం ఇది కర్టసీ బడ్జెట్ కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు అన్ని కీలకమైనటువంటి దశకు చేరుకున్న సమయంలో మన వైపు నుంచి ఇవ్వాల్సినటువంటి వినతులు ఇచ్చాము, ఇది కేవలం కర్టసీ మీటింగ్ అని మాత్రమే వెల్లడించారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే రాష్ట్రానికి గత బడ్జెట్ ప్రకారం ఇవ్వాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో, వెనకబడిన ప్రాంతాలకు సంబంధించినటువంటి నిధులు కావచ్చు, ఇతరత్ర ప్రాజెక్టులకి కేటాయించాల్సినటువంటి నిధులు గత 5 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వం వినియోగించుకొని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వినియోగించుకోకుండా పెండింగ్ లో ఉన్నటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇవ్వాలి అని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకొని ఈ రకమైనటువంటి సహకారం అందించాలి అని చెప్పి కోరినట్లుగా తెలుస్తా ఉంది. అనంతరం నిర్మలా సీతారామన్తో దాదాపు 45 నిమిషాల భేటీ అనంతరం ఆయన నేరుగా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నివాసానికి చేరుకుని ఆయనతో సుమారు అరగంటకు పైగా వివిధ అంశాలపై చర్చలు జరిపారు. గతంలో రామ్నాథ్ కోవింద్ రాష్ట్ర పర్యటనకు వచ్చినప్పుడు రామ్నాథ్ కోవింద్ రాష్ట్రంలో పలు విశ్వవిద్యాలయాల్లో లెక్చర్ ఇవ్వడం కోసం ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆ సందర్భంలో కలవాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ వివిధ కారణాల రీత్యా కలవలేదు అని చెప్పి అధికార వర్గాలు వెల్లడించాయి. ఆ నేపథ్యంలో ఆయన రామ్నాథ్ కోవింద్ తో భేటీ అయ్యి రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు ఇతరత్ర, అదే సందర్భంలో ఇటీవల రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చినటువంటి నివేదికకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం, కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపి జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి బిల్లును కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో బిల్లుకు సంబంధించినటువంటి విషయాలు ఇతరత్ర అంశాలన్నిటిపైన కూడా చర్చించినట్టుగా తెలుస్తా ఉంది. మిగిలినటువంటి అంశాలపైన కూడా ఎప్పటికప్పుడు చర్చలు జరపడము, ఆయన ఎక్స్పర్ట్ గా ఉన్నటువంటి అనేక అంశాల్లో రాష్ట్రానికి సహకారం అందించాలని కూడా కోరినట్లుగా తెలుస్తా ఉంది.
ధన్యవాదాలు అరుణ్.